దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియులరా, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి. దేవుని యొక్క లేఖనాల నుండి కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. ఓ పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, మీ మాటలలో ఎంత జీవమున్నది నాయనా. బ్రతికించే మాటలు, స్వస్థపరిచే మాటలు, రక్షించే మాటలు, ఆరోగ్యం ఇచ్చే మాటలు, మీ మాటలు నాయన ఎప్పుడు వింటూ నాయనా బలం పొందుకునే భాగ్యం మాకు దయచేయండి ప్రభా. ఈ సమయంలో నన్ను మీ సిలువ చాటును మరుగుపరుచుకొని మీరే కొద్ది మాటలు దయచేయమని, విని వారికి దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను చేయమని యేసు ప్రభా, ఒట్టివాడిని మట్టివాడిని ఎందుకు పనికిరాని వాడిని ఈ కొద్ది ప్రార్థన ఆలకించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, మరి దేవుని యొక్క వాక్యంలో నుండి కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. ఆది కాండము నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. కయీను తన తమ్ముడైన హేబేలు హేబేలుతో మాట్లాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను. చూడండి ప్రియులరా, అన్నదమ్ముల మధ్య కలహాలు, అన్నదమ్ముల మధ్య కలహాలు వచ్చినాయి. మరి విభేదాలు వచ్చేసినాయి. కారణం ఏంటి? తినొద్దన్న పండు తినడం వల్ల వచ్చినటువంటి ఫలితం ఏమిటి? కయీను హేబేలు మీద పడి చంపివేశాడు. చూడండి ప్రియులరా, ఎంత దారుణమో. హేబేలు మంచివాడు, చాలా దేవుని స్వభావం కలిగిన వాడు, దేవునికి ఇష్టమైన అర్పణ అర్పించాడు, గొర్రెని తీసుకొచ్చాడు. ఆ అర్పణ దేవుడు అంగీకరించాడు. అది కయీనుకు కోపం తెప్పించింది. ఎందుకంటే కయీను అర్పణ దేవుడు రిజెక్ట్ చేశాడు, అంగీకరించలా.
కయీను హృదయం మంచిది కాదు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, తినవద్దన్న పండు తినటం వలన మొట్టమొదటి మరి ఆ ఘోరము, కయీను ఎంత ఘోరముగా తయారైపోయినాడు చూడండి. తినవద్దన్న పండు తినటం వలన ఇంకా ఎలాంటి ప్రభావము వచ్చింది చూద్దాం. నాలుగో అధ్యాయము ఆది కాండము నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము ఇరవై ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం. ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం. మరియు సిల్లా తుబల్కాయును కలిను అతడు పదునగు గల రాగి పనిముట్లన్నిటిని ఇను ఎనప పనిముట్ల నుండి చేయువాడు. ఏ పనిముట్లు? ఆయుధాలు తయారు చేసేవా, ఆయుధాలు తయారు చేసుకునే విధముగా వారు మనుషులు మరి తయారైనట్లుగా మనం చూస్తున్నాం. అదే ఏదెను తోటలో ఆదామవ్వలు ఉన్నట్లయితే ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, దేవుని మాట విని దాని ప్రకారం నడుచుకున్నట్లుగా జీవించినట్లయితే ఏ ఆయుధాలు తయారు చేసుకునే ఆ మనసు ఏమండి, ఆ యొక్క ఆ కత్తులు, కటార్లు, పొలుగులు, పార్లు చూసారా ప్రియులారా? మరి ఎంత విధానం వచ్చిందో మనము గమనించినట్లయితే మనము చూడండి. ఇంకా ఇంకా కొన్ని మాటలు మనము చూసినట్లయితే ఆది కాండము మూడో అధ్యాయము, ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు. వేదన చూసారా, మాట వినకపోవటం వల్ల ఆ కుటుంబ వ్యవస్థలో ఆ ఎలాంటి మాట దేవుడు పలుకుచున్నాడు? ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించేదను, వేదనతో పిల్లలను కందువు. చూసారా ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, మాట దేవుని మాట వినకపోతే ఆ కుటుంబంలో ఎంత అలజడి వచ్చిందో మనము చూస్తున్నాం. ఆ కయీను నరహంతుడిగా మారిపోయినాడు. తర్వాత అవ్వ మరి వేదనతో మరి పిల్లలను కంటావు, వేదన ప్రారంభమైంది. అంతకుముందు ఏదేని తోటలో వేదన లేదు, పండు తినకముందు ఎంతో దేవుని మహిమతో, దేవుని యొక్క ప్రభావముతో, దేవుని యొక్క సన్నిధితో, శాంతితో, సమాధానముతో, సంతోషముతో, ఆనందముతో ఆ ఎంతో చక్కగా గడిపినటువంటి ఆ కుటుంబాల్లో ఎలాంటి మాటలు వినాల్సి వచ్చింది చూడండి. ఆ ఎలాంటి మాటలు వినాల్సి వస్తుందో మనము ఆ గమనించాల్సినటువంటి వారముగా ఉన్నాము. చూడండి ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, తర్వాత పదిహేడు వచనం, ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలం తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. మాట వినకపోవటం వల్ల ఎలాంటి సంఘటనలు వాళ్ళ దైనందిక జీవితంలో వారు అనుభవించాల్సినటువంటి ఆ పరిస్థితి ఎదురవుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలం తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. ప్రయాసతోను నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. ప్రయాసతోను, ప్రయాస. అందుకే యేసుప్రభు అన్న ప్రయాసపడి భారమోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. శపించబడిన వారులారా, చూసారా ప్రియులరా, దేవుడే మళ్ళీ వారిని దగ్గరికి తీసుకుంటున్నాడు. మాట వెనక మీరు కోపతాపాలతో ఆ ఆ కయీను ఏబెల్ మీద పడి చంపేశాడు, నరహంతకుడు అయిపోయాడు. ఆ అవ్వ వేదనతో పిల్లలు కంటావు. ఆదామా, నీవు నిన్ను బట్టి నేల శపించబడింది, ప్రయాసపడి ప్రయాసముతో నీవు బ్రతుకుతునే దాన్ని పంట తిందు, అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోనే పంట దిందువు. చూసారా, గచ్చ పొదలు మొలుస్తే, ముండ్ల పొదలు మొలుస్తే శాపం అండి. పురుషునికి ఒక రకమైనటువంటి శాపము, మా స్త్రీకి ఒక రకమైనటువంటి శాపము. ఇవన్నీ ఎందుకు ఎందుకని వచ్చినాయి? ఇవన్నీ ఎందుకని వచ్చినాయి గమనించండి. ఇవన్నీ మాట వినకపోవటం వల్ల వచ్చినటువంటి విధానాలు. అలాగే క్రీస్తు మాట నీవు వినకపోతే ఇప్పటికైనా నీవు ఇప్పటికైనా క్రీస్తు రక్తం అవైలబుల్గా ఉంది. ఆ యొక్క రక్తాన్ని నీవు అంగీకరించినట్లయితే నీ శాపము తొలగిపోద్ది. అట్లాగే నీ యొక్క పనులన్నింటిలో కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. అట్లాగే అన్నదమ్ముల మధ్య ఐక్యత వచ్చింది. అట్లాగే మరి ఆ అక్క చెల్లెళ్ళ మీద ఐక్యత, భార్యాభర్తల మధ్య ఐక్యత, శాపము తొలగిపోవుట, పరలోక రాజ్యానికి వారసులగుట, జీవవృక్ష ఫలము తినుట, ఆ పరలోక ఆ జీవగ్రంథంలో మన పేర్లు వ్రాయబడుట, ఇవన్నీ జరుగుతాయి ప్రియులరా. చూసారా దేవుడు ఎలాంటి ప్రణాళికని ఏర్పాటు చేశాడో. మాట వినకపోవటం వల్ల కలిగే నష్టాలు, మాట వినకపోవటం వల్ల కలిగే నష్టాలు మనం చూస్తున్నాం. ఆదాము హవ్వలు మాట వినకపోవటం వల్ల వారి జీవితంలో, వారి పిల్లల జీవితంలో, వారి కుటుంబ వ్యవస్థ ఎలాగున పతనమైందో మనం చూస్తున్నాం ప్రియులరా. దేవునికి వ్యతిరేకముగా నేను నీవు నడుచుకున్నట్లయితే మనము ఏమాత్రము కూడా ఆశీర్వాదకరముగా ఉండలేము, దీవెనకరముగా ఉండలేము, మేలుకరముగా ఉండలేము. కారణము సాతాను మాట వినుట వలన ఆ మనము దిగజారిపోతాము అన్నట్లుగా మనము ఇక్కడ నేర్చుకుంటున్నాం.
తర్వాత ఆది కాండము మూడో అధ్యాయము పంతొమ్మిది వచ్చి, నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఏల అనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మొన్నే గనక తిరిగి మొన్నైపోదువు. చూసారా ప్రియులరా, మాట వినకపోవటం వల్ల, దేవుడైన యెహోవా మాట వినకపోవటం వల్ల గచ్చ తప్పులే కాదు, ఆ పోట్లాట్లే కాదు, ఆ మరి చెమటే కాదు, చివరాఖరికి నీవు మట్టి నుండి తీయబడితివి కనుక నీవు మన్నైపోతావు, అంటే మరణిస్తావు. పాపం వల్ల వచ్చే జీతము మరణము. అయితే ప్రియులారా, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. నా మాట విని నా యందు విశ్వాసముంచువాడు మరణమును దాటి జీవములోనికి ప్రవేశిస్తాడని ఉంది బైబిల్లో. చూసారా, మాట వినకపోవటం వల్ల మరణం వచ్చింది, మాట వినకపోవటం వల్ల పాపం వచ్చింది, మాట వినకపోవటం వల్ల శాపం వచ్చింది, మాట వినకపోవటం వల్ల నరహత్య వచ్చింది, మాట వినకపోవటం వల్ల గచ్చ తప్పులు వచ్చినాయి, మాట వినకపోవటం వల్ల మొండ్ల తప్పులు వచ్చినాయి, మాట వినకపోవటం వల్ల చెమట వచ్చింది, మాట వినకపోవటం వల్ల ఆయుధాలు వచ్చినాయి, మాట వినకపోవటం వల్ల ఏమండి రకరకాల యొక్క ఈ లోకము ప్రవేశించింది. లోకంలో ఉన్న లోకాశలు చూచుటకు అందముగాను రమ్యముగాను, తినుటకు రుచికరముగాను, ఏమండి ఆటలు పాటలు, సినిమాలు, సీరియళ్ళు, ఆటలు, ఏమండి ఇవన్నీ వచ్చేసినాయి. వీటి వల్ల ఎంత ఘోరాలు నేరాలు జరుగుతున్నాయి. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, మొన్న ఏదో క్రికెట్ జరిగింది, లక్షల మంది కూడుకున్నారు. చివరాఖరికి ఏమైంది? తొక్కిసలాట్లో పది మందో పదిహేను మందో ఎంతో మంది చనిపోయారు కదా. ఆ ఆట ఏమి మిగిల్చింది? ఆ ఆట ఏమి మిగిల్చింది? చివరాఖరికి విషాదము మిగిల్చింది. సంతోషం అనుకుంటున్నావు ఓ సహోదరుడా, నువ్వు చేసే పని సంతోషం అనుకుంటున్నావు, నువ్వు చేసే పనిలో విజయం ఉందనుకుంటున్నావు. క్రీస్తు లేకపోతే, దేవుని ఆత్మ లేకపోతే అపజయ పాలైపోతావు.
అది ఏ పనైనా, రాజకీయమైనా, ఆటలైనా, పాటలైనా, సినిమాలైనా, సీరియల్ అయినా, ఇంకా ఈ లోక సంబంధమైన ఆచారాలైనా, వివాహాలైనా, ఏమండి ప్రయాణాలైనా, దేవుని ఆత్మ లేకపోతే, దేవుని ఆ రక్షణ నీకు లేకపోతే, మారు మనసు, పాపక్షమాపణ, పశ్చాత్తాపము, ఆ విరిగి నలిగిన హృదయం లేకపోతే అంత విషాదమే. చూడండి, ఆదాము హవ్వలో ఎలాంటి పరిస్థితి వచ్చిందో, ఎలాంటి పరిస్థితి వచ్చిందో. దేవుడు ఏం చేశాడు వాళ్ళని గమనించండి పిల్లరా. దేవుడు ఆ ఏదేను తోటలో నుంచి వారిని పంపివేసినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం. దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడిన దాన్ని సేద్యపరచుటకు ఏదేను తోటలో నుండి అతన్ని పంపివేసెను. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి, పంపివేసి, వెళ్ళగొట్టి, ఏంటండి వెళ్ళగొట్టేశాడు. దేవుని ఆ ఏదేను తోటలో నుండి ఆ ఆదాముని ఏం చేశాడు దేవుడు? వెళ్ళగొట్టేసేసినాడు. మాట వినకపోతే నీ స్థితి నా స్థితి అదే అలాగే ఉంటుంది. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, వెళ్ళగొట్టేసినాడు, పంపివేసినాడు.
నీ కొరకే నేను బ్రతికెదనయ్యా, నీ సేవలోనే సాగెదనయ్యా. నీ కొరకే నేను బ్రతికెదనయ్యా, నీ సేవలోనే సాగెదనయ్యా. యేసయ్యా, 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 నేను నీ కొరకే బ్రతికెదనయ్యా. యేసయ్యా, నీ సేవలు సాగెదనయ్యా. నీ కొరకే బ్రతికెదనయ్యా. యేసయ్యా, నీ సేవలు సాగెదనయ్యా.
నీ కొరకే నేను బ్రతికెదనయ్యా, నీ సేవలోనే సాగెదనయ్యా. నా తల్లి తండ్రియు నన్ను మరచినను, నా వారి నన్ను వెలివేసినను. నా తల్లి తండ్రియు నన్ను మరచినను, నా వారి నన్ను వెలివేసినను. నా తల్లివి నీవే, నా తండ్రివి నీవే, నా తల్లివి నీవే, నా తండ్రివి నీవే. నీ కొరకే బ్రతికెదనయ్యా యేసయ్యా, నీ సేవలు సాగెదనయ్యా. నీ కొరకే బ్రతికెదనయ్యా యేసయ్యా, నీ సేవలు సాగెదనయ్యా. నీ కొరకే నేను బ్రతికెదనయ్యా, నీ సేవలోనే సాగెదనయ్యా. నాకెవ్వరున్నారు ఈ లోకాన, శాశ్వతము కాదేది ఈ జగాన. నాకెవ్వరున్నారు ఈ లోకాన, శాశ్వతము కాదేది ఈ జగాన. నా తోడు నీవే, నా నీడ నీవే, నా తోడు నీవే, నా నీడ నీవే, నీ కొరకే బ్రతికెదనయ్యా యేసయ్యా, నీ సేవలు సాగెదనయ్యా. నీ కొరకే బ్రతికెదనయ్యా యేసయ్యా, నీ సేవలు సాగెదనయ్యా. నీ కొరకే నేను బ్రతికెదనయ్యా, నీ సేవలోనే సాగెదనయ్యా. నీ కొరకే నేను బ్రతికెదనయ్యా, నీ సేవలోనే సాగెదనయ్యా. యేసయ్యా, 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 నేను నీ కొరకే బ్రతికెదనయ్యా యేసయ్యా, నీ సేవలు సాగెదనయ్యా. నీ కొరకే బ్రతికెదనయ్యా యేసయ్యా, నీ సేవలు సాగెదనయ్యా.